నమస్తే, PVR news కి స్వాగతం. సమస్య మీది, పరిష్కారం మాది. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు, 9490273709. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
1,13,000 విలువ గల అక్రమ మద్యం పట్టివేత. 1,13,000 విలువ గల అక్రమ మద్యాన్ని అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు పోలీసులు పట్టుకున్నారు. మండలంలో మాకవరం గ్రామంలో కిరాణా దుకాణంలో అక్రమ మద్యం విక్రయిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారం మేరకు సిబ్బందితో కలిసి కిరాణా దుకాణంలో తనిఖీలు నిర్వహించగా కింగ్ ఫిషర్ బీర్లు 240 బాటిల్స్, షార్ట్ విస్కీ 240, silver strips 48, imperial blue 48, MC 42, royal stag 48, AC black 47 బాటిళ్ల అక్రమ మద్యం ఉన్నట్లు గుర్తించడం జరిగిందని, మద్యం విలువ 1,13,670 రూపాయలు ఉంటుందని స్థానిక ఎస్ఐ జె రామకృష్ణ తెలిపారు. కిరాణా దుకాణంలో అక్రమంగా మద్యాన్ని విక్రయిస్తున్న పాంగి మహేష్ బాబు అనే వ్యక్తిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నామని, ఈ కేసు విషయమై ఇంకెవరైనా హస్తం ఉంటే విచారణ చేపట్టి వారిని కూడా త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని ఎస్ఐ రామకృష్ణ తెలిపారు. గ్రామాల్లో ఎవరైనా అక్రమంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తే తగిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
ఈరోజు ముంచంగిపుట్టు మండలం పరిధిలో గల మాకవరం పంచాయతీ మాకవరం గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్నటువంటి బెల్ట్ షాప్పై రైడ్ చేయడం జరిగింది. అక్కడ మద్యం విక్రయాలు నిర్వహిస్తున్నటువంటి ఒక వ్యక్తి పాంగి మహేష్ బాబు సన్ ఆఫ్ గణబాబు అనే ఒక వ్యక్తిని, 22 సంవత్సరాల గల వ్యక్తిని ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి నిల్వ ఉన్నటువంటి మద్యం 20 కేసులు బీర్లు, 20 కేసులు మొత్తం 140 బాటిళ్ళు, దాంతోపాటు షార్ట్ విస్కీ 5 బాక్సులు, సిల్వర్ స్ట్రిప్స్ బాక్స్ ఒకటి, ఇంపీరియల్ బ్లూ బాక్స్ ఒకటి, మెక్డోవెల్స్ బాక్స్ ఒకటి, రాయల్ స్టాగ్ బాక్స్ ఒకటి, ఏసీ బ్లాక్ బాక్స్ ఒకటి, ఇదే విధంగా 10 బాక్సులు పూర్తిగా ఉన్నటువంటి మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క మొత్తం విలువ లెక్క కడితే 1,13,670 రూపాయలుగా నిర్ధారణకు వచ్చింది. అయితే అదే సదరు వ్యక్తిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. దీనిపై ముంచంగిపుట్టు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. Thank you. విధంగా ఎవరైనా సరే మండల పరిధిలో మద్యం దుకాణాలను అక్రమంగా నిర్వహించినట్లయితే ఎవరైనా సమాచారం పోలీస్ స్టేషన్కి అందజేయచ్చు. వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడంతో పాటు ఎవరైనా సరే విక్రయాలు నిర్వహిస్తే వారిపై పీడీ యాక్ట్ కూడా ప్రయోగించడం జరుగుతుంది. Thank you.